ఈరోజు కీర్తిశేషులు నంగిరెడ్డి అప్పలస్వామి నాయుడు గారి విగ్రహ ఆవిష్కరణకు మన గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయురాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ మరియు కురుపాం శాసన సభ్యులైనటువంటి శ్రీమతి తోయక జగదీశ్వరి మేడం గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
బాబురావు బావగారిని వేదికను అలంకరించమని. కూర్చో.
అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి ఐదు మండలాల కన్వీనర్లకు మరియు తెలుగుదేశం పార్టీ పెద్దలకు, అలానే వేదిక మీద ఉన్నటువంటి యావత్ పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా గ్రామ పెద్దలకు మరియు చిన్నలకు మరియు యావత్ మా ప్రజానికానికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇంత ఆనందంగా ఉల్లాసంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే అతను మనందరికీ అనేక సహాయ సహకారాలు మరియు ప్రత్యేక ప్రతిష్టలు మన గ్రామానికి, మన మండలానికి తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కీర్తిశేషులు నంగిరెడ్డి అప్పలస్వామి నాయుడు గారు.
నేను శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
అందుకు గాను మనం ఈ రోజు ఈ పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులు అందరూ మరియు మన ప్రజలందరము కూడా ఈ రోజు అతని యొక్క పేరు ప్రత్యేక విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ రోజు జరుపుకోవడం జరుగుతుంది మన గ్రామంలో. అలానే మనమందరము కూడా అతనిలాగే మనము కూడా మన గ్రామానికి మంచి పేరు ప్రత్యేకతలను తెచ్చి పెడతామని, మీరు కూడా అతన్ని ఆదర్శంగా తీసుకొని మన గ్రామాన్ని మరింత అభివృద్ధి మార్గంలో మనమంతా నడుచుకుందామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఇంతటితో ముగించుకుంటున్నాను. Thank you.